హాయ్ Na ooha prapancham ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జగతి, మహేంద్ర, అనుపమ షాపింగ్కి వెళ్తారు కదా, ఇక షాపింగ్ చేస్తూ ఉంటారు. మహేంద్రకి చాలా బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళ షాపింగ్ ఇప్పుడప్పుడే అయ్యేలా లేదు, భగవంతుడా ఏం చేయాలి అని అలాగే కూర్చుని చూస్తూ ఉంటాడు. ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ, జగతి నేను ఇక్కడ క్యాంటీన్ ఉంది కదా, క్యాంటీన్కి వెళ్ళొస్తాను అని అంటాడు. ఉండు మహేంద్ర, ముగ్గురం కలిసి వెళ్దాం షాపింగ్ అయిపోయిన తర్వాత అని అంటుంది అనుపమ. లేదు అనుపమ, నేను అర్జెంటుగా వెళ్ళి కాఫీ తాగాలి అని అంటాడు మహేంద్ర. కాఫీనా? ముగ్గురం కలిసి తాగుదాం మహేంద్ర, అయిపోవచ్చింది కదా షాపింగ్ అని అంటుంది అనుపమ. ఆ మీరు చేస్తూ ఉండండి, నేను వెళ్ళి తాగొస్తా, తర్వాత మీ ఇద్దరు తాగుదురు గాని అని అంటాడు మహేంద్ర. ఎందుకు మహేంద్ర, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి, ముగ్గురం కలిసి వచ్చాం కదా, కలిసే వెళ్ళి తాగుదాము అని అంటుంది జగతి. ఎలా తప్పించుకోవాలి వీళ్ళ నుండి, వదిలేలా లేరు అస్సలు అని ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర ఆలోచిస్తున్నావు అని అంటుంది జగతి. ఏం లేదు జగతి, నేను వాష్రూమ్ వెళ్ళొస్తాను అని అంటాడు జగతి చెవిలో మెల్లగా. సరే మహేంద్ర అని నోటికి చేతిని అడ్డు పెట్టుకుని నవ్వుతూ ఉంటుంది జగతి. అమ్మయ్య అనుకుంటూ మహేంద్ర వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో అనుపమ, మహేంద్ర ఎక్కడికి వెళ్తున్నావు, ఈ సారీ చూడు, ఈ సారీ ఎలా ఉంది అని వెనక్కి లాగుతుంది. అయ్యో నేను ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా, అనుపమకి చెప్పలేను, ఏం చెయ్యాలి? అనుపమ నేను ఇప్పుడే వస్తాను అని అంటాడు. లేదు మహేంద్ర, కాఫీ తాగడానికి ముగ్గురం కలిసి వెళ్దాము అని జగతి చెప్పింది కదా, ఇలా నువ్వు ఒక్కడివే వెళ్తాను అంటే నేనెలా ఒప్పుకుంటాను, అస్సలు వెళ్ళనివ్వను. మన ముగ్గురం కలిసే కాఫీ తాగుదాము, కలిసే ఏమైనా తిందాము, నువ్వు ఒక్కడివే తింటాను అంటే అస్సలు వెళ్ళనివ్వను, నా గురించి తెలుసు కదా అని అంటుంది అనుపమ. అను నీ గురించి తెలుసు కానీ నా పరిస్థితి అర్థం చేసుకో ప్లీజ్ అని అంటాడు మహేంద్ర. నువ్వే అర్థం చేసుకో మహేంద్ర, నువ్వు ఇలా ఒక్కడవే వెళ్ళి తిని తాగడం అంత మర్యాద కాదు, అర్థమవుతుందా అని అంటుంది అనుపమ. జగతి అంటూ జగతి వంక చూసి సెగ చేస్తూ ఉంటాడు మహేంద్ర. పోన్లే అనుపమ, వెళ్ళనివ్వు మహేంద్రని అని అంటుంది జగతి. లేదు జగతి, నేను అస్సలు ఒప్పుకోను అని అంటుంది అనుపమ మొండిగా. అలా మహేంద్ర వాళ్ళ దగ్గర నుండి తప్పించుకుందాము అని అనుకున్నా సరే తప్పించుకోలేకపోతాడు. ఏంజల్ వసు ఇద్దరు కూడా కబుర్లు చెప్పుకుంటూ వంట చేస్తూ ఉంటారు. అంతలో గౌతమ్, రిషి ఇద్దరు కూడా వంటగదిలోకి వస్తారు. మమ్మల్ని ఏమైనా హెల్ప్ చేయమంటారా అని అంటాడు గౌతమ్.
హా చేయండి గౌతమ్, ఈ వెల్లుల్లిపాయలు ఉలిచివ్వవా అని అంటుంది ఏంజిల్. రిషి సార్ ఈ ఆనియన్స్ కట్ చేసివ్వరా అని అంటుంది వసు. ఆనియన్సా? నా వల్ల కాదు, కళ్ళలో నుండి వాటర్ వచ్చేస్తాయి. ఈ ఆనియన్స్ కట్ చేయడం కాకుండా వేరే పని ఏదైనా చెప్పు వసు అని అంటాడు రిషి. సరే సార్. గౌతమ్ సార్ మీరు ఇద్దరు కలిసి ఇదిగో ఈ వెల్లుల్లి ఈ అల్లం రెండు కూడా పొట్టు తీసేసి దంచేసి ఇచ్చేయండి మాకు అని అంటారు ఏంజిల్ వసు నవ్వుతూ. రే రిషి ఏంట్రా ఇది, ఏదో ఫార్మాలిటీ కోసం ఏమీ చెప్పరు అనే ధైర్యంతో ఏదో హెల్ప్ చేస్తాము అని బిల్డప్ ఇద్దామని అడిగితే వాళ్ళేంట్రా నిజంగా మనకి పనప్పు చెప్పేశారు అని అంటాడు గౌతమ్ మెల్లగా. రే అందుకేరా వైఫ్స్ దగ్గర బిల్డప్స్ ఇవ్వకూడదు అని అంటాడు రిషి మెల్లగా. ఇప్పుడేం చేద్దాంరా అని అంటాడు గౌతమ్. ఇంకేం చేద్దాంరా, ఆ వెల్లుల్లి ఆ అల్లం పొట్టు తీస్తూ కూర్చుందాం పద హాల్లోకి ఆ రెండు పట్టుకుని అని అంటాడు రిషి. రే అని అంటాడు గౌతమ్. నువ్వే కదరా బిల్డప్ ఇచ్చింది, నువ్వే చేద్దుగాని రా అని అంటాడు రిషి. అదేంట్రా నన్నొక్కడినే ఇలా బుక్ చేసేస్తావా, ఇది అన్యాయంరా, పాపంరా అని అంటాడు గౌతమ్. పాపమా? మరి బిల్డప్ ఇచ్చినప్పుడు లేదారా పాపం? అరే ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర బిల్డప్ ఇచ్చినా ఓకేరా, కానీ భార్య దగ్గర బిల్డప్లు ఇచ్చినా పరాచకాలు చేసినా నష్టం మనకే, అది గుర్తుపెట్టుకో అని అంటాడు రిషి. బాగా అర్థమైందిరా అని అంటాడు గౌతమ్ బిక్కముఖం పెడుతూ. సర్లేరా ఇంకేం చేస్తాం, మనకంటూ ఒక డ్యూటీ అప్పచెప్పారు కదా, ఆ పని చేద్దాం పదా అని రిషి గౌతమ్ ఇద్దరు కూడా వెళ్ళి హాల్లో కూర్చుని మ్యూజిక్ పెట్టుకుని వీళ్ళు కూడా హమ్ చేస్తూ వెల్లుల్లి పొట్టు తీస్తూ ఉంటారు. రే రిషి, ఈ వెల్లుల్లి పొట్టు తీయడం నా వల్ల కాదురా, గోర్లు నొప్పొస్తున్నాయిరా, వాళ్ళకే ఇచ్చేసి వస్తాను అని అంటాడు గౌతమ్. రే అలా అంటే ఎలారా, మనం ఒక్కరోజుకే ఇలా అంటే పాపం ఎప్పుడూ వాళ్ళు వీటిని తీస్తూ వంటలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదరా, మరి వాళ్ళెంత బాధపడాలిరా. వాళ్ళకి మనం పూర్తిగా రెస్ట్ ఇవ్వకపోయినా ఇదిగో ఈ రూపంలో ఏదో హెల్ప్ చేస్తే వాళ్ళకు ఒక రకంగా కొంచెమైనా రెస్ట్ దొరికినట్టే కదరా. చెయ్యిరా నోరు మూసుకుని, నేను కూడా తీస్తున్నాను కదా, నాకు గోర్లు నొప్పి పట్టడం లేదా ఏంటి, నేను నీకులాగా చెప్తున్నానా ఏంటి అని అంటాడు రిషి. ఏదేమైనా ఈ ఆడవాళ్ళందరూ చాలా గ్రేట్రా బాబు అని అంటాడు గౌతమ్. రే చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో హౌస్ వైఫ్స్గా ఉంటే వాళ్ళ ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు, వాళ్ళకేం పని లేదు అనుకుంటారు. కానీ నిజానికి వాళ్ళకే ఎక్కువ పని ఉంటుంది. ఉదాహరణకి ఈ అల్లం వెల్లుల్లి పేస్టే తీసుకుందాంరా. ఈ అల్లం వెల్లుల్లి కలిపి మిక్సీలో వేస్తే పేస్ట్ అయిపోతుంది క్షణాల్లో.
కానీ దానికన్నా ముందు ఒక ప్రాసెస్ జరగాలి కదా, అదే ఇప్పుడు మనం చేస్తున్నాము. ఈ అల్లం వెల్లుల్లి పొట్టు తీసుకోవడం అనేది టైం టేకింగ్ పని, దానికి తోడు ఈ గోలు నొప్పి కూడా ఉంటుంది. పాపం అయినా వాళ్ళు భరించి అలానే పనులు చేస్తూ ఉంటారు అని అంటాడు రిషి. అంతలో వసు ఏంజిల్ అక్కడికి వస్తారు. ఏంటి ఇంకా అవలేదా అని అంటారు. మేమేమైనా రోబోట్స్లో కనిపిస్తున్నామా ఏంటి క్షణాల్లో చేసేయడానికి అని అంటాడు గౌతమ్. మీరు ఇంత స్లోగా చేస్తే లంచ్ టైం కాదు కదా, డిన్నర్ టైంకి కూడా మనం లంచ్ చేయలేము అని అంటుంది ఏంజిల్. హా, ఇంత కష్టపడి గోర్లు నొప్పొస్తున్నా మేము పొట్టు తీస్తుంటే మీకు అంత వెటకారంగా అనిపిస్తుందా అని అంటాడు ఏంజిల్తో గౌతమ్. వెటకారంగా చెప్పట్లేదు గౌతమ్ సార్, మేము నిజమే చెప్తున్నాము అని అంటుంది వసు. అయినా మీకు పని చెప్పాను చూడు, మమ్మల్ని మేము అనుకోవాలి, ఏదో నిజంగా హెల్ప్ చేస్తారు అని ఇస్తే ఇప్పటికీ సగం కూడా అవ్వలేదు, పద వసు మనమే చేసుకుందాం అని వాటిని వంటగదిలోకి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు ఏంజిల్ వసు ఇద్దరు కూడా. రే రిషి, ఇదేం బాలేదురా, ఇంత కష్టపడి పొట్టు ఒలిస్తే కనీసం అప్రిషియేట్ చేయకుండా సగం కూడా ఒలవలేదా అని డిసప్పాయింట్ చేస్తూ వెళ్ళిపోతారా అని అంటాడు గౌతమ్. రే లైట్ తీసుకోరా, వాళ్ళైతే ఈ పాటికి చేసేసుకునేవాళ్ళు ఫాస్ట్గా, మనం కాబట్టి సగమే చేయగలిగాము, లేట్ అవుతుందనే ఉద్దేశంతో అలా అంటున్నారు లేరా. నీకు పొగడ్తలు కావాలంటే ఏంజిల్ చేత తర్వాత పొగిడిస్తానులే, బాధపడకు అని నవ్వుతూ ఉంటాడు రిషి. రే బోర్ కొడుతుందిరా, ఆ ఒలిచే వెల్లుల్లిపాయలు కూడా వాళ్ళే తీసుకువెళ్ళిపోయారు, ఇప్పుడు మనమేం చేయాలరా అని అంటాడు గౌతమ్. ఏం చేద్దాం అని అంటాడు రిషి. రే ఏదైనా ఆట ఆడుకుందామా అని అంటాడు గౌతమ్. రే మనం ఏమన్నా చిన్న పిల్లలమా ఆటలాడుకోవడానికి అని అంటాడు రిషి. రే చిన్న పిల్లలైతేనే ఆటలాడతారా, ఒకవేళ ఇప్పుడు ఆడిన తప్పేంట్రా, అలా బాల్యాన్ని గుర్తు చేసుకోవచ్చు కదా అని అంటాడు గౌతమ్. రే బాల్యంలోకి వెళ్ళేంతంటే ఏం మాట్లాడతావురా నువ్వు అని అంటాడు రిషి. నువ్వు మరీరా బాబు, మరీ చిన్నపిల్లల ఆటలు కాదులేరా, చెస్ క్యారమ్స్ ఇలాంటివి ఏమైనా ఆడుకుందాము అని అంటాడు గౌతమ్. అవైతే ఓకేరా ఆడుకుందాం అని అంటాడు రిషి కూడా. సర్లే ఏం ఆడదాం, చెస్సా క్యారమ్సా అని అంటాడు గౌతమ్. క్యారమ్స్ వద్దులేరా, చెస్ ఆడదాము, మనిద్దరం చెస్ ఆడి చాలా రోజులైంది కదా అని అంటాడు రిషి. అవునరా సూపర్ రా, మనిద్దరం చెస్ ఆడి చాలా రోజులైంది, చెస్సే ఆడుకుందాం అని అంటాడు గౌతమ్ కూడా. ఏంజిల్ వాసు ఇద్దరు కూడా వంట ప్రిపేర్ చేసేస్తారు. వంట ప్రిపేర్ చేసి హాల్లోకి వచ్చేసరికి రిషి గౌతమ్ ఇద్దరు చెస్ ఆడుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి ఆశ్చర్యపోతూ వాళ్ళ దగ్గరగా వస్తారు. వాళ్ళ దగ్గరగా వచ్చిన వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళిద్దరూ ఆటలో నిమగ్నమై ఆడుతూ ఉంటారు. ఇంకా రిషి పక్కన వసు కూర్చుంటుంది, గౌతమ్ పక్కన ఏంజిల్ కూర్చుంటుంది. గౌతమ్ రిషి ఇద్దరు కూడా సీరియస్గా ఆలోచిస్తూ చెస్ ఆడుతూ ఉంటారు. గౌతమ్ సార్ మీరు ఆ కాయిన్ జరపండి అని వసు గౌతమ్కి హింట్లిస్తూ ఉంటుంది. రిషి నువ్వు ఆ కాయిన్ జరుపు అని ఏంజిల్ రిషికి హింట్లిస్తూ ఉంటుంది.
ఇంకా వాళ్ళిద్దరిని చూసి హే మీరెప్పుడు వచ్చారు అని అంటారు రిషి గౌతమ్ ఇద్దరు కూడా. మేము వచ్చి చాలాసేపు అయిందిలేండి అని అంటుంది వసు రిషితో. మరి పలకరించలేదేంటి అని అంటాడు రిషి. పలకరించినా పలికే స్థితిలో మీరు లేరులేండి అని అంటుంది వసు. మేము వచ్చి చాలాసేపు నిలబడి చూసాం, ఇంకా మీరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని మీ పక్కన కూర్చున్నాం, అప్పుడైనా మా వంక చూస్తారేమో అని, అప్పుడు కూడా పట్టించుకోలేదు. ఆటలో మీ ఇద్దరూ అంత నిమగ్నమైపోయారు, వచ్చిన మనుషుల్ని కూడా పట్టించుకోవడం లేదు, మేము మాట్లాడే వరకు మీరు మా వంక చూడలేదు అని అంటుంది ఏంజిల్. ఓ సారీ ఏంజిల్ అని అంటాడు గౌతమ్. సారీ వసు అని అంటాడు రిషి. మీ సారీలేం మాకు అవసరం లేదు అని వసు ఏంజిల్ ఇద్దరు కూడా బొంగమూతి పెడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.